70వ జాతీయ చలనచిత్ర అవార్డులు శుక్రవారం ప్రకటించారు. గత ఏడాది తెలుగు సినిమాకు ఉత్తమ జాతీయ నటుడు అవార్డు సహా 9 అవార్డులు వచ్చాయి. ఈసారి ప్రకటించిన అవార్డుల్లో తెలుగు సినిమాకు ఒక్కటంటే ఒక్క అవార్డు కూడా లేకపోవడం చూసి తెలుగు సినీ అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇలా జరగటం ఏంటి అని ఆలోచిస్తున్నారు. కార్తికేయ 2కు అవార్డు రావటం ఆనందమే. కార్తికేయ 2 చిత్రానికి ఇచ్చారు కదా అని అంటే అది ఉత్తమ ప్రాంతీయ చిత్రం కేటగిరీలో ఇచ్చిన అవార్డు. ఆ అవార్డు తెలుగు సినిమాకి ఇవ్వాలి కనుక ఏదో ఇవ్వాలి అన్నట్లు ఇచ్చి చేతులు దులిపేసుకుంది అవార్డుల కమిటీ అన్న విమర్శలు వెలువెత్తుతున్నాయి. కానీ అంతకు మించిన అర్హతలున్న సినిమాలకు ఏ కేటగిరీలోనూ ఏ పురస్కారం దక్కకపోవటం చూసి ఖచ్చితంగా ఇది తెలుగు వారికి జరిగిన అన్యాయమే అని అంటున్నారు. కార్తికేయ 2తో పాటు సీతారామం, మేజర్, బలగం, విరాట పర్వం, బింబిసారా అనే సినిమాలున్నాయి. ఇవి కూడా అన్ని ప్రేక్షకాదరణ పొందిన సినిమాలు, సూపర్ హిట్ కొట్టిన సినిమాలే, ఏదీ తక్కువ కాదు. కానీ దేశభక్తి ప్రధానంగా సాగిన సీతారామం, మేజర్ చిత్రాలకు ఎలాంటి గుర్తింపు లేకుండా పోయిందన్నది సగటు అభిమానుల ఆవేదన. యుద్ధం రాసిన ప్రేమలేఖ అనే ట్యాగ్ లైన్తో రూపుదిద్దుకున్న చిత్రం సీతారామం. సీతారామం గొప్ప ప్రేమ కథా చిత్రం మాత్రమే కాదు, ఆ రోజుల్లో పాకిస్తాన్తో మన దేశ సంబంధాలను గురించి అద్భుతంగా వివరించారు. యుద్ధం, ప్రేమ కలబోతగా సాగిన త్యాగభరిత ఎమోషనల్ మూవీగా సీతారామం ప్రేక్షకుల హృదయాలను గొప్పగా గెలుచుకుంది. ప్రేక్షకులను తిరిగి థియేటర్స్ కు రప్పించిన సినిమా ఇది అని టాలీవుడ్ సెలబ్రేట్ చేసుకుంది. చక్కని కథ, కథనాలతో రూపుదిద్దుకున్న సీతారామంకు జాతీయ అవార్డు ఖాయమని అందరూ అనుకున్నారు. ఇలాంటి మూవీకి ఏదో ఒక కేటగిరీలో అవార్డు వస్తుందని భావించారు కూడా. బట్ ఏ కేటగిరీలోనూ ఏ అవార్డుకు నోచుకోలేదు సీతారామం. అయితే పోటీలో చివరి వరకు సీతారామం చిత్రం ఉందని తెలుస్తోంది.
అయితే అందులో సుమంత్ పోషించిన పాత్ర పాకిస్తాన్కు అనుకూలంగా ఉందనే సాకుతో అవార్డుల కమిటీ సినిమాను పక్కకు పెట్టేసిందట.
అలాగే నక్సలైట్లకు అనుకూలంగా నక్సలిజాన్ని సమర్థించే రీతిలో విరాట పర్వం చిత్రం ఉందంటూ ఆ సినిమాను కూడా పక్కన పెట్టేశారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. కళ్యాణ్ రామ్ నటించిన బింబిసార చిత్రం కూడా కొత్త తరహా ప్రయత్నం. ఆ సినిమాను కూడా అవార్డుల కమిటీ పట్టించుకోలేదు. మేజర్ గురించి కొత్తగా చెప్పేదేముంది, అడివిశేష్ నటించిన ఈ మూవీ చూసి కన్నీళ్లు పెట్టని వాళ్ళున్నారా? తాజ్ హోటల్ అటాక్ పై రూపొందించిన మేజర్ చిత్రం కూడా జాతీయ అవార్డు సాధించకపోవటం ఆశ్చర్యం. ఇక ప్రాంతీయ చిత్ర కేటగిరీలో అవార్డు అంటే బలగం ఖచ్చితంగా అర్హతలున్న సినిమా. తెలంగాణ సాంస్కృతిక మూలాలతో ఒక ప్రాంతపు మానవ సంబంధాల అస్తిత్వాన్ని అద్భుతంగా చూపించిన సినిమా బలగం. దాదాపు 3 దశాబ్దాల క్రితం కనుమరుగైపోయిన గ్రామీణ ప్రాంతాల్లో తెరబొమ్మల సంస్కృతిని ఇంత టెక్నాలజీ ఉన్న కాలంలో మళ్లీ మన ముందుకు తెచ్చింది. అయినా ఈ సినిమా స్థాయి వేరు. ఇప్పటికే అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు అందుకున్న బలగంకు మన దగ్గర ఆదరణ లేకపోవటం ఖచ్చితంగా వివక్ష అంటున్నారు సినీ ప్రియులు.
ఫిలింఫేర్ వంటి ప్రైవేట్ అవార్డులను పక్కన పెడితే సినిమా ప్రముఖులు ఆశించేది, రావాలని కోరుకునేది జాతీయ చలనచిత్ర అవార్డులే. జాతీయ అవార్డు పొందితే కళాకారులకు ఆ సంతృప్తే వేరు. అయితే జాతీయ అవార్డు అందుకునే స్థాయి కలిగిన చిత్రాలు తెలుగులో ఎన్ని వస్తున్నాయనేది ఒక ప్రశ్న. సినీ ప్రపంచమంతా తెలుగు పరిశ్రమ వైపే చూస్తున్న రోజులివి. కొత్త తరహాగా ఆలోచించడం, కష్టపడే తత్వం తెలుగు వారికి ఎక్కువ. తెలుగు చిత్ర పరిశ్రమలో టాలెంట్కు కొదవే లేదు. అయినా సరే కొత్త తరహా చిత్రాల గురించి ఆలోచించకుండా కమర్షియల్ చిత్రాలపై మోజుతో నిర్మాతలు పరుగులు తీస్తున్నారన్నది ఎవరూ కాదనలేని సత్యం. కాకపోతే ఈ ఏడాది ఢిల్లీకి పంపిన చిత్రాల్లో అవార్డుకు అర్హమైనవి కొన్ని ఉండటం, వాటికి ఒక్క అవార్డు కూడా రాకపోవడంపైనే ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. అయితే తెలుగు ప్రేక్షకులకు సుపరిచితులైన ముగ్గురికి ఈసారి జాతీయ అవార్డులు రావటం కొంతలో కొంత ఉపశమనం. అయితే వారు అవార్డులు పొందింది తెలుగు చిత్రాలకు కాదు, తెలుగేతర చిత్రాలకు. నిత్యా మీనన్ కు జాతీయ ఉత్తమ నటిగా అవార్డు వచ్చింది. అయితే తెలుగు సినిమాకు కాదు, తిరుచిత్రంబలం అనే తమిళ సినిమా. అలాగే ఏఆర్ రెహమాన్ కూడా తమిళ చిత్రం పొన్నియిన్ సెల్వన్ 1 చిత్రానికి ఉత్తమ నేపథ్య సంగీతం అవార్డు పొందారు. అదేవిధంగా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కూడా తమిళ సినిమాతోనే జాతీయ అవార్డు పొందారు. జ్యూరీలో తెలుగు సభ్యుడు కనీసం ఒక్కరున్నా తెలుగు సినిమాకు ఇలా అన్యాయం జరిగేది కాదన్న వాదన కూడా వినిపిస్తుంది.